విన్సెంట్ ఫెరర్ రెండవ క్రాస్ లో కాలువలు వద్దంటున్న కాంట్రాక్టర్ వేధిస్తున్నాడు కాలనీ వాసుల ఆవేదన అనంతపురం జిల్లా కేంద్రంలో విజయనగర్ కాలనీ వద్ద విన్సెంట్ ఫెర్రర్ రెండవ క్రాస్ వద్ద కాలనీ వాసులు సాధిక భాగ్యలక్ష్మి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయనగర్ కాలనీలో విన్సెంట్ ఫెర్ర రెండవ క్రాస్ వద్ద కాలువలు బాగా ఉన్న కాలువలను జేసిపితో తొలగించి రెండు మీటర్ల ఉన్న కాలువను ఒక మీటర్ మాత్రమే ఏర్పాటు చేస్తున్నామని కాంట్రాక్టర్లు చెప్పడం జరిగిందని మా కాలనీలో కాలువలు వద్దని ఎన్నిసార్లు చెప్పినా కాంట్రాక్టర్ ఉన్న కాలువలను జేసీపీతో తొలగించి నూతనంగా ఎందుకు నిర్మిస్తున్నాడో కాలనీ వాసులకు అర్థం కావడం లేదని ఇప్పటికైనా ఉన్నత అధికారులు విచారణ చేపట్టి విన్సెంట్ ఫెర్రా రెండవ క్రాస్ లో కాలువలు వేయకుండా అడ్డుకో అధికారులను కాలనీ వాసులు మీడియాకు వివరాలను వెల్లడించారు నా పేరు సాధిక విజం ఫైర సెకండ్ క్రాస్ లో ఉన్నాం మేము ఇక్కడ కాలం వేయడానికి నిన్న వచ్చి మాకు అదే ఒక గంట రెండు గంటల ముందు కూడా చెప్పుకోకుండా అప్పటికప్పుడే వచ్చేసి కాలువలు తీస్తామనేసి అన్నారు మేము ఆటికి అబ్జెక్షన్ చేసినాము మాకు వద్దు కాలువలు నీట్గా ఉన్నాయనేసి అబ్జెక్షన్ చేసినా కూడా వాళ్ళు లేదు ఇక్కడ నుంచి తీస్తాం మేము ఇక్కడ నుంచి కంపల్సరీగా తీయాల్సిందే అనేసి తీసినారు ఇప్పుడు వేసి ముందర వచ్చేసి ఒకటిన్నర ఇంచు రెండు ఇంచులు వేసినారు కాలువ ఇప్పుడు ఇక్కడైతే ఒక ఇంచు ఒక అడిగే వేస్తామనేసి అంటున్నారు అందుకు మేము అడ్డుగా ఉన్నాము బాగుండే అదే అక్కడ వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చినారంట ముందర వాళ్ళు అందుకు వాళ్ళు వచ్చి తీసినారు ఉండేది కూడా నీట్గా ఉంది మాకేం వద్దు ఇక్కడ నుంచి అంటూ కూడా వాళ్ళు అదే పనిగా తీసినారు మాకైతే ముందర ఎట్లుందో వెనక కూడా అట్లనే ఒకటిన్నర రెండించు రెండు అడుగులుగానే వేయాలని మేము అనుకుంటా అదే అక్కడైతే ఒకటిన్నర పెట్టినారు అడుగులు ఇక్కడైతే ఒక అడుగు పెడు అంటున్నారు వెనక పెడితే ఎట్లా ఒక అడుగు ముందర ఒకటిన్నర అడుగు పెట్టేసి వెనక అడుగు పెడితే ఎట్లుంటుంది మళ్ళీ మళ్ళీ ఒక ఐదేళ్ళ తర్వాత మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తుంది మళ్ళీ మళ్ళీ తీస్తారు కాలువలు మళ్ళీ మాకు మేము ఇబ్బంది పడాలి కదా మెడుకులు పెట్టుకోవాలా అన్నీ చేసుకోవాలా అన్నీ పోయినాయి వాటర్ పైపులు పోయినాయి బాత్రూములు పైపులు పోయినాయి అన్నీ మేము వేసుకోవాలా ఒకసారి అయితే ఏదో ఒకటి పొద్దు మునుగులే ఒక వచ్చిన వాళ్ళంతా వేసుకుంటూ పోతా ఉంటే ఎట్లా వేస్తే ఒకసారిగా నీట్గా వేయాలా బాగా కాలువ పెద్దగా వేస్తే వేయమన్నా లేకుంటే మీకు ఎవరు కాంట్రాక్టర్స్ వాళ్ళు ఏమన్నంటే కన్నా మీ పేపర్లు తీసుకురావండి చూడాలి అది ఇది అంటారంటే ఇవన్నీ మేము ఏమన్నా ఫుట్పాత్గా వేసుకున్నామా లేదు కదా పటాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కదా దీనికి నా పేరు భాగ్యలక్ష్మి ఈ ఒకటిన్నర అడుగు ఇప్పుడు ఉండే కాలవ ఉండే దానికంటే కొంచెం పెద్దగా వేస్తే పోయేదానికి బాగుంటాయి నీట్గా మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉండే కాదు కదా ఒకసారి చేస్తే నీట్ గా అయిపోతుంది అన్నీ పోయినాయి ఇవన్నీ పోయినాయి కదా మాకి అవన్నీ ఖర్చు ఇంతకుముందు ఒకసారి ఈ పైపులు వాటర్ పైపులు వచ్చినప్పుడు అంతా చేయించుకున్నాము మళ్ళీ ఇది రెండోసారి ఇట్లా ప్రతిసారి మేము ఖర్చు పెట్టుకొని చేయించుకుంటా అంటే మీరు అట్లా చేసుకుంటూ అసలు ముందన్న చేసి వేస్తాము అని అన్న చెప్పాలి కదా అప్పటికప్పుడు సడన్ గా వచ్చి తోవేస్తే ఎట్లయితుందన్న ఒకరోజు ముందు వచ్చి చెప్పేసి ఏమన్నా ఉంటే తీసి పెట్టుకొని అన్ని నీట్గా చేసుకుంటారు వాళ్ళు కొట్టేసుకోవచ్చు వచ్చి దబ దెబ్బ కొట్టేసి మేము చేస్తామంటే పైపులు ఇప్పుడు అన్నిటికీ ఇబ్బందే కదా వాటర్ పైపులు పోయినా నీళ్ళకి అన్నిటికీ ప్రాబ్లమే కదా ఎవరైనా సరే స్టార్టింగ్ నుంచి చెప్పినారా లేదా శాంతమ్మ మేము ఇన్స్టెంట్ పేరనగర్ సెకండ్ క్లాస్లో ఉన్నాము మాకు ఇక్కడ నిన్న వచ్చి నిన్న సాయంత్రము వెంటనే కాలువలు దొగాలని చెప్పినారు చెప్తే మేమేం చేసినామంటే ఏం లేదు మాకు ఒక ఇన్ఫర్మేషన్ లేదు ఏం లేదు ముందుగానే చెప్పలేదు కనీసం ముందుగా రోజన్న అప్లికేషన్ ఇస్తారు కదా అట్లా కూడా లేదు సరే తొగుతాన్నారు బాగానే ఉంది ఆ పైపులు పోయినాయి కాలువలు అన్నీ ఇది అయిపోయినాయి అవి వేస్తారంటే లేదు మేము వేసలేదు అని మీరు చూసుకోవాలి తర్వాత వచ్చేసి కాలువ ఒకటి నేర అడుగుండే కాలువ ఇప్పుడు ఒకొక్కడికే వేస్తామంటే ఎట్లది మేము మీరు వెయ్యకుండా మేము మా ఇది కొద్దిగా ఈ ముందర వాళ్ళు నీట్గా కాలువలు వేసుకొని కాళ్ళు ఎట్టుగా హైట్గా అన్ని పెట్టుకుని ఆడికి నేను ఏమన్నానంటే కాలువలు అన్నీ ఉన్నాయి కదండి ఎందుకు కాళ్ళ మీద కాల్చండి మీరు కట్టండి అన్నాము లేదు మేము మా రోజు మేము చేయాలన్నారు మేము అట్లా ఒక్కరు ఒక అడుగు వద్దు మాకు మాకు ఒకటినర అడుగు అది ముందర ఎట్లుందో ఆ సైజు కావాలని మేము అడుగుతాము మేము ఇన్సెంటర్జీ మా పేరు రవీంద్ర ఇన్సెంటర్ సెకండ్ క్లాస్ నుంచి మాట్లాడుతున్నాము మాకు కాలువలు వేస్తున్నారు సంతోషమే బట్ మాకు ఇంతకుముందు ఎక్స్టెన్షన్ కాలు ఇది ముందు మాకు ముందు వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది మరి ఇక్కడ ఎక్స్టెన్షన్ కాలు మళ్ళీ వన్ ఫీట్ చేస్తున్నారు దానివల్ల ప్రాబ్లం అవుతుంది ఎందుకంటే వన్ ఫీట్ వన్ అండ్ హాఫ్ ఫీట్కి మనకి ఇబ్బంది అవుతుంది అది కాలు ఎలా తీశారు కాబట్టి వన్ అండ్ హాఫ్ ఫీట్ ఏమైనా మేము కోరుకుంటున్నాం మీడియా ద్వారా